సార్, మీకు గుర్తున్నంతలో రంగా గారి మరణానంతరం, హత్యానంతరం మీకు ముద్రగడ పద్మనాభం గారు ఒక రాజకీయ పార్టీని ప్రకటించారు. మీకు గుర్తుందో లేదో, తెలుగునాడని ప్రకటించి తిరుపతిలో, గుంటూరులో చాలా భారీ బహిరంగ సభలు నిర్వహించి అవి విజయవంతమయ్యి వాళ్ళొక పూర్తి స్థాయి పార్టీగా రూపుదాల్స్తున్న సమయంలో, అంటే ఆ పార్టీలో అప్పుడు ఎవరెవరు ఉన్నారంటే కేఈ కృష్ణమూర్తి గారు ఉన్నారు, కె జానారెడ్డి గారు ఉన్నారు, కడప డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు గారు, ఇట్లాంటి ప్రభృతులంతా ఉన్న సమయంలో దీని వెనకాల అప్పుడు పుట్టినటువంటి కాపునాడు కూడా తెలుగునాడు అనే పేరు ఎప్పుడైతే ప్రకటించారో, కాపునాడు తెలుగునాడుతో ఉంటుంది, ఈ విధమైనటువంటి ప్రయాణం చేద్దాం అనుకుంటున్న సమయంలో నాంపల్లిలో వీళ్ళు ఉన్నటువంటి హోటల్స్లో ఒక్కసారిగా పద్మనాభం గారు కనిపించకుండా పోయారని వీళ్ళందరూ చెప్పారు నాతో.
అవును
మా తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో జరిగితే 89లో జరిగింది కదా, కనిపించకుండా పోయి ఎక్కడున్నారు ఈ బీనా అంటే వీరు ఎవరికీ కనిపించకుండా వెళ్ళిపోయి మరుసటి రోజు ఉదయాన్నే వీరొక్కరే ఏనుగు మీద ఊరేగుతూ గాంధీ భవన్ వెళ్ళి చెన్నారెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారని, అంటే Telugu Nadu Party అక్కడితో పరిసమాప్తి అయిందని. ఇది అప్పటి జర్నలిస్టులకి మాత్రమే తెలిసినటువంటి, ఎందుకంటే ఆంధ్రపత్రికలో నాకు బాగా గుర్తుంది, ఈయన ఏనుగు మీద ఊరేగుతూ గాంధీ భవన్కి వెళ్తున్న ఫోటో చాలా ప్రముఖంగా ప్రచురించారు ఆ రోజుల్లో. ఆ తర్వాత అప్పుడు ఉదయంలో చాలా అద్భుతమైన ఇంటర్వ్యూలు ఆయన చేసినటువంటి సీనియర్ జర్నలిస్ట్ మీరు. అట్లాగే బొబ్బిలిపుల్లో కూడా మీరు నారావారికి ముద్ర గడగడ అని పెట్టి మీరు అద్భుతమైనటువంటి కవర్ స్టోరీ రాశారు, నాకు బాగా గుర్తుంది కదా.
అవును అవును.
అట్లాంటిది ఒక్కసారిగా ముద్రగడ పద్మనాభం గారిని ఇంతలా మీరు విభేదించడానికి ప్రధానమైన కారణం ఏదైనా ఒకటి ఉంటుంది కదా.
ప్రధానమైన కారణం నాకు ఏమీ లేదండి. ఆయన కాపు ఉద్యమాన్ని టేకప్ చేయటమే నా యొక్క వ్యతిరేకతకి ప్రధానమైన కారణం. Thota Trimurthulu correct person.
Thota Trimurthulu గారు కరెక్ట్ పర్సన్ అయినప్పటికీ వాస్తవానికి ఈ ఉద్యమాన్ని భుజాలకెత్తుకొని మోసుకుంటూ వెళ్తున్న వాళ్ళు నల్లా సూర్యచంద్రరావు గారు, Saladi Gangadhara Ramarao గారు, త్రిమూర్తులు గారు కూడా ఉన్నారు, నిమ్మకాయల వీర్రాఘవ నాయుడు గారని.
Yes yes, అవును అవును.
వీరందరూ ఉంటే వీరు వారి మధ్యలోకి వెళ్ళి కూర్చున్నారు ఆ దీక్షా శిబిరంలో చెప్పుకొస్తారు.
ఇప్పుడు ఏంటంటే సలాది కాదు, నల్ల సూర్యచంద్రరావు గారు సరే చనిపోయారు అనుకోండి.
సూర్యచంద్రరావు గారు టైగర్, కోనసీమ బెబ్బులి. అవును
అమలాపురంలో నల్లా సూర్యచంద్రరావు గారి ఇంట్లో ముందు వరండా అంటాం కదా పాత ఇళ్లలో, వరండాలో ఆయన నిలువెత్తు విగ్రహం ఉంటుంది, 6 అడుగుల విగ్రహం.
అవునండి.
ఎక్కడ బజార్లోనో కాదు, కాకిరెట్టేయటం, దుమ్ము కొట్టుకుపోవటం అట్లాంటిది కాదు. వాళ్ళ ఇంట్లో ఉంది, రోజు విగ్రహానికి తుడిచి అక్కడ ముగ్గేసి వాళ్ళ మిస్సెస్ నమస్కారం చేసుకుంటుంది. పిల్లలు కూడా, ఒక కొడుకు ఒక కూతురు.
నేను ఆ విగ్రహానికి కొద్దిగా శ్రద్ధాంజలి ఘటిద్దాం అని చెప్పి విజయవాడ నుంచి బయలుదేరుతున్నాను. అమలాపురంలో నల్లా విష్ణు గారు ఉన్నారు, వాళ్ళ అన్నయ్య కానీ తమ్ముడు
వాళ్ళ అన్నయ్య గారు, అన్నయ్య మున్సిపల్ చైర్మన్ కూడా చేశారు.
అన్నయ్య ఆయన దాదాపు ఒక 50-60 మందికి చెప్పాడు, రాయుడు గారు వస్తున్నారు, అదే మన సూర్యచంద్రరావు విగ్రహానికి నివాళులు అర్పించడానికి మీరు కూడా వస్తే బాగుంటుంది అని చెప్పాడు.
తమ్ముడు పరమేశ్వరరావు.
ఇంటి ముందు పెద్ద షామి అనేసి ఒక 50 కుర్చీలు కూడా వేశారు వాళ్ళ పిల్లలు. మరి ఊళ్ళో వాళ్ళు వస్తే కూర్చోటానికి ఉండాలి కదా అని. నేను వస్తున్నట్టు అక్కడ పద్మనాభం అభిమానకి ఒకరికి తెలిసింది, ఇట్లా 50 మంది వస్తున్నారు అని. వెంటనే నల్లా విష్ణుకు ఫోన్ చేసి, రాయుడు రావటం ఏంటి, మీరు జనం పోగవటం ఏంటి, అసలు ఎవడు వెళ్ళటానికి లేదు, పద్మనాభం గారు చెప్పమన్నారు అని. విష్ణు గారు ఆశ్చర్యపోయారు, దీంట్లో ఏముంది, ఈ మాత్రం దానికే ఇంత రియాక్షన్ ఏంటి అని చెప్పి అందరికీ చెప్పారు. చివరికి ఒక 7 8 మంది వచ్చారు. సరే, నేను విష్ణు చంద్రరావు గారికి నమస్కారం పెట్టుకుని, ఈ ఉద్యమానికి ఆద్యుడు ఆయన. తర్వాత ఎవరెవరు టేక్ ఓవర్ చేసినా లేకపోతే కబ్జా చేసిన ఉద్యమాన్ని టేక్ ఓవర్ చేసినా ఈ కాపులకి ఏదో ఉండాలి అని బాగా ఆలోచించి దానికి శ్రీకారం చుట్టిన వాడు సూర్యచంద్రరావు గారు.
నల్లా
విష్ణు గారు కూడా ఆ అభిమానం అదంతా ఉంది, కానీ ఆయనకున్న పరిమితుల దృష్ట్యా ఆయన పెద్దగా బయటకు రావటం చేయట్లా. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి నల్లా పవన్ ఉన్నాడు, కానీ ఏదో ఆ బీజేపీ గోల్లో ఉన్నాడు. అయితే పద్మనాభం గారు సరే టేక్ ఓవర్ చేశారు. చేసిన తర్వాత ఎట్లా జరిగిందో దేశమంతా తెలిసిందే, మళ్ళీ నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. అయితే ఆయన లక్ష్యం నెరవేరింది. చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు. ఓడిపోవటం కాకుండా చాలా గట్టిగానే ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ సీజన్ వచ్చింది. పద్మనాభం గారు ఎలక్షన్లో పోటీ చేయకుండా ఉండలేరు, అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఆయన 1978లో తొలిసారిగా ఎమ్మెల్యే గెలిచారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలక్షన్స్లో పోటీ చేయని సందర్భం అంటూ నాకు గుర్తులేదు. ఎలక్షన్ వచ్చిందంటే ఆయన టెన్షన్కి లోన్ అయిపోతాడు. తర్వాత ఆయన వెళ్ళి ఎవరిని అడగడు టికెట్ ఇవ్వమని, వాళ్ళే ఇవ్వాలి పిలిచి వెళ్ళి నాకు టికెట్ ఇవ్వండి అని ఏ పార్టీని ఆయన ఇంత మటుకు అడగలేదు, ఇక ముందు కూడా అడగరు.
వాళ్ళే ఇవ్వాలి.
Subscribe.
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 RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.